ANAKAPALLI జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలం రాజాపేట గ్రామంలో బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేకంగా మత్స్యకారులు చేస్తున్న నిరాహార దీక్ష నేటితో 33వ రోజుకి చేరుకుంది. హెటిరో డ్రగ్ పరిశ్రమ వల్ల చనిపోయిన 20 మంది ఫోటోలను గ్రామస్తులు పట్టుకుని నిరసన తెలియజేశారు. ఒక హెటిరో వలన ఇంతమంది చనిపోయారని, ఇంకా కొన్ని కంపెనీలు వస్తే మా గ్రామం మొత్తం రోగాలతో చస్తుందంటూ గ్రామస్తులు కన్నీళ్లతో ఆవేదన వ్యక్తం చేశారు. అలా చనిపోవడం కంటే ఇప్పుడే పోలీసుల మిషన్ గన్తో కాల్చి చంపేయండి అంటూ తమ బాధను బయటపెట్టారు. మా గ్రామంలోకి ఎవరు రాకూడదని అడ్డుకోవడం అన్యాయమని, చుట్టుపక్కల గ్రామాల ప్రజలతో కలిసి తమ న్యాయ పోరాటం కొనసాగిస్తామని హెచ్చరించారు.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తక్షణమే రావాలి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తక్షణమే రావాలి. రాజయ్యపేట మత్స్యకారులకు సమాధానం చెప్పాలి. రాజయ్యపేట మత్స్యకారుల ప్రాణాలు తీయొద్దు. ప్రజల ప్రాణాలు తీయొద్దు. మా ప్రాణాలు తీయొద్దు. బల్క్ డ్రగ్ పార్కు పేరుతో మా ప్రాణాలు తీయొద్దు. మత్స్యకారుల పొట్ట కొట్టొద్దు. మత్స్యకారుల పొట్ట కొట్టొద్దు.
చేస్తుందంటే హాస్పిటల్ తీసుకెళ్ళాం. తీసుకెళ్తే క్యాన్సర్ అన్నాడు. క్యాన్సర్ అని కానీ జాయిన్ అయిపోయామండి. అక్కడే చచ్చిపోయిందండి వైజాగ్ హాస్పిటల్. కంపెనీ వల్ల వచ్చిందనేసి ఏదైనా మీ ఊర్లో ఏదైనా హెటిరో కంపెనీలు గట్టా ఏమన్నా పెట్టారా అని అడిగారు. పెట్టారండి అంటే కంపెనీ వల్ల ప్రాబ్లాలు వచ్చేసి ఉంటది అన్నాడండి డాక్టర్ గారు.
నక్కపల్లి మండలం రాజీపేట గ్రామం. నా పేరు పిక్కిపైడి తల్లి. ఒక్క కంపెనీ పెట్టిన తర్వాత మాకు ఎన్ని రోగాలు వచ్చాయో భయపడి ఈ కంపెనీ వద్దంటున్నాం. అంతకుమించి ఏమీ లేదు. ఎవరిని మనం బాధ పెట్టాలని లేదు. మా ఎవరినన్నా మమ్మల్ని బాధ పెట్టాలనేసి ఉన్నది అనుకుంటే మమ్మల్ని చంపేయండి అని ఒక మాట చెప్తున్నాం అంతే. కానీ ఈ కంపెనీ వచ్చిన కాడి నుంచి కంపెనీకి నేను సపోర్ట్ కూడా చేశాను. మా వాళ్ళు బతుకుతారు అలాగనేసి గొడవలు తోగాళ్ళు ఇవన్నీ బతికే వాళ్ళకి మంచి ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. రాత్రి 12 గంటలకు వెళ్ళి 3 బుడకలు మంచినీళ్ళు ఉప్పు నీళ్ళు తాగి ఆటకెళ్ళి వచ్చిన నూరేళ్ళు ఆరోగ్యంగా బతికాము. ఇప్పుడు ఏంటి 20 సంవత్సరాలు వస్తుంది, అందరూ నీళ్ళు గారిపోతున్నారు. ఆరోగ్యం బాగాలేదు, దుమ్ములు సెలుపులు, ఒళ్ళు సెలుపులు, క్యాన్సర్.
ఏదో చాలా రకాల జబ్బులు, అట్ట కష్టాలు పడుతున్నాం. మా మీద దయచేసి ఈ కంపెనీ వల్ల ఇన్ని కట్టాలు వచ్చి పడ్డాయండి. మరి ఆ కంపెనీల వల్ల ఎన్ని కట్టాలు వచ్చి పడతాయి మాకి? మా వాళ్ళకి శక్తి లేదు, ఓపిక లేదు, ఊపిరి లేదు, ముసలైపోతున్నారు. 20 సంవత్సరాలకు ముసలైపోయి పిల్లలు పుట్టడం లేదు. ఇన్ని రకాల జబ్బులతో వస్తే మళ్ళీ ఇలాంటి కంపెనీకి మనం చోటు ఎలాగిస్తాం అనుకున్నారు? మీకు ఆ కంపెనీలే కావాలనుకుంటే ఇదిగో నా మేనమా, సొంత మేనమా లింగ క్యాన్సర్ వచ్చింది. 3 సంవత్సరాలు మందులెట్టి పెంచాము. డబ్బులు లేక మంచం మీద వదిలేసుకున్నాం. మా అమ్మ నాన్న చచ్చిపోతే మా మేనమాలు పెంచాలి అన్ని. ఆ విధంగా ఎన్నో కష్టాలు పడ్డాను నుంచి నేను. అలాంటి మేనమా గారు పిక్కాను కానీ మా మేనమా లింగ క్యాన్సర్. డబ్బులు లేని వాళ్ళు ఏం చేస్తాం? కష్టపడక బతికేవాళ్ళు, ఏ పూటకా పాట బతికేవాళ్ళు మేము. మా కూడు గుడ్డ గూడు తప్ప మాకు ఏ కోట్లు కూడా ఉండవు. మా కాడు మీ బాగబాగాలు మాకొద్దు, మీ కోట్లు మాకొద్దు, మా ఆరోగ్యం ఇవ్వండి, మాకు సాయం చేయండి, మాకు బిచ్చ పెట్టండి, మా ప్రయాణ బిచ్చ పెట్టండి. మీకు అందరూ మమ్మల్ని మత్స్యకారులు వద్దు, మాకు డబ్బులే కావాలి, ఇలాంటి తీసుకోవాలి వద్దంటే యాసమారసు పుట్టక మా పుట్టక ఆయన పుట్టకే లేకుండా తీసేస్తున్నారు మత్స్యకారులు. మీకు తెలియదు, ఇంత చదువుకున్న వాళ్ళు మీరు. మా చదువుకోలేదు, మా అజ్ఞానులు, మా పిల్లలు చదువుకోలు. మా పిల్లలు 1వ తరగతి 2వ తరగతి ఇప్పుడు చదువుకుంటున్నారు తప్ప మా పిల్లలకి ఏది ఉండదన్నమాట. మీరు సర్వజ్ఞానం తెలిసిన వాళ్ళు, దివ్యజ్ఞానం తెలిసిన వాళ్ళు, సూక్ష్మ జ్ఞానం తెలిసిన వాళ్ళు, మీరు సుజ్ఞానవంతులు. ఇలాంటి పనులు ఎందుకు చేస్తున్నారు? మనుషులు చంపేసి ఫ్యాక్టరీలు కట్టుకుని డబ్బులు సంపాదించుకునే పనులు ఎందుకు చేస్తున్నారు అసలు? మోడీ బ్రహ్మజ్ఞాని, ఆయనకి ఈ మీడియా అక్కడికి అందిస్తే మమ్మల్ని చంపాలని ప్రయత్నం ఆయన చేయడు. ఆయనకు సర్వం తెలుసు, పుట్టకంతా తెలుసు.
అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజీపేట గ్రామం అండి. మా చిన్నత్త గారండి క్యాన్సర్ ద్వారా చనిపోయారు. ఉన్న ఎట్లో ఒక కంపెనీ వల్లే చనిపోయే దరిదాపు 30 మంది 40 మంది దాకా చనిపోయారు ఈ ఊర్లో. ఉన్న ఒక్క కంపెనీతో ఎంత అయితే ఈ ఊరు ఎక్కడికి పోదండి. పక్క ఊర్లు తీసేసినట్లు ఈ ఊర్లో ఎక్కడ తీసేయరు, ఈ ఊరు ఉంటది. కాకపోతే ఒక్క కంపెనీ వ్యర్థ మూల్యాల వల్ల ఇంతమంది చనిపోతే మిగతా ఇన్ని కంపెనీలు ఇక్కడికి వస్తే, ఈ ఊరు పక్కకు వచ్చేస్తే ఈ మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇంతమందిని చంపేయడానికేనండి? ఇలాంటి వ్యర్థమూల్యమైన కంపెనీలు తెచ్చే బదులు ఇంకా బోల్డు రకరకాల వివిధ కంపెనీలు ఉన్నాయి కదండి, అవి తీసుకొచ్చి మా దగ్గర పెట్టవచ్చు కదండి. ఇవి ఎందుకండి మా మనుషుల ప్రాణాలు తీసేవి? మేము బ్రతికే బ్రతుకు మీద ఎందుకంటే మా దెబ్బ కొట్టడం గవర్నమెంట్కి తెలియదండి. ఎందుకంటే మా జీవితాలు తాడుకోవడం, విషపూరితమైన కంపెనీలు తీసుకొచ్చి మా జీవితాలు తాడుకునే బదులు ఒకసారి మమ్మల్ని చంపేయండి. ఇంతమంది వేలాది మందిని పోలీసులు పెట్టారు కదండి, వాళ్ళ దగ్గర మిషన్ గన్లు అవి ఉంటాయి కదా, వాటితో చంపేయండి, మా శవాల మీద కంపెనీలు కట్టుకోండి. ఎందుకు వచ్చిందండి మా జీవితాలు తాడుకోవడం? మేము తిరగబడి మీకు సమాధానం చెప్పలేమనే కదా, తిరగబడి కొట్టలేమనే కదా. ఏమండి మా బ్రతుకు మమ్మల్ని బ్రతకనివ్వండి. ఎందుకంటే మాకు ఇలాంటి కంపెనీలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం, మా జీవితాల మీద దెబ్బ కొట్టడం. దయచేసి గవర్నమెంట్ అర్థం చేసుకొని మా జీవితాల మీద దెబ్బ కొట్టకుండా ఈ కంపెనీలు రద్దు చేయండి.
ఇప్పుడు వచ్చిన కంపెనీ వల్లే హెటిరో వల్ల మా అమ్మగారికి మా నాన్నగారికి క్యాన్సర్ వచ్చి చనిపోయారు. ఇంక ఇప్పుడు ఈ బల్క్ డ్రగ్స్ దగ్గర ఏమైనా వస్తే నేను సావాలి, తర్వాత నా పిల్లలు సావాలి.